జమ్మూ కాశ్మీర్ ఇది వినంగానే మనకు కాశ్మీర్ పండిట్లకు జరిగిన అన్యాయం, అలాగే త్రీ సెవెంటీ ఆర్టికల్, అలాగే ఉగ్రవాదం, ఇలాంటి ఎన్నో విషయాలు గుర్తుకొస్తుంటాయి. నిజానికి జమ్మూ కాశ్మీర్లో చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. టూరిస్టులకు చాలా మంచి ప్లేస్ ఇది. ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున మినీ స్విట్జర్లాండ్గా పేర్కొనే పహల్గామ్లో అక్కడ బైసర్ని అనే ప్రాంతంలో ఉగ్రవాదులు దాడి చేశారు. మనందరికీ ఏమని తెలుస్తుందంటే ఉగ్రవాదులు దాడి చేశారంటే అక్కడ ఉన్న వాళ్ళందరినీ చంపేశారు అని అనుకుంటాం. అక్కడ ఉన్న వాళ్ళందరినీ కాదు, కేవలం హిందువులని మాత్రమే టార్గెట్ చేసి చంపారనేదే విషయం. అసలు జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడు దాదాపు ఇరవై ఏడుకు పైగా మృతి చెందారు. చాలామంది గాయాలు కూడా అయ్యాయి. అక్కడ విషయం తెలిసిన వెంటనే అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వైర్లెస్ మెసేజ్లతో క్యాంప్ హెడ్ క్వార్టర్స్కు మెసేజ్ చేశారు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం మొత్తం జరిగిపోయింది. అక్కడ అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు కూడా ఎలా దాడి చేశారంటే మన ఇండియన్ ఆర్మీ డ్రెస్ ఏదైతే ఉందో ఆ డ్రెస్ వేసుకొని వచ్చారు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా అక్కడ ఏదైనా మిలిటరీకి సంబంధించిన విషయం ఏదైనా జరుగుతుందేమో అనుకున్నారు. ఆ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో అక్కడికి వాళ్ళ దగ్గరకు వచ్చేసి వాళ్ళ ఐడి కార్డు అడిగాడు. ఐడి కార్డు ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు ముస్లిమా హిందువా తెలుసుకోవడం కోసం. కానీ అది చెప్పే లోపలే అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ప్యాంటు విప్పి మళ్ళీ హిందువా ముస్లిమా అని చెక్ చేసుకున్నారు వాళ్ళు. అలాగే కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి శివమొగ్గకు చెందినటువంటి మంజునాథ్ అనే వ్యక్తి కూడా మరణించడం జరిగింది. కళ్ళ ముందే ఆమె భర్తను కిరాతకంగా కాల్చి చంపారు. ఆమె ఆమె అక్కడ మాట్లాడుతూ చెప్తుంది, నేను నా భర్త నా కుమారుడు ముగ్గురం పహల్గాం చేరుకున్నాం. మధ్యాహ్నం రెండున్నర తర్వాత ఆ టైంలో ఉగ్రవాదులు దాడి చేశారు. ఆమె చెప్తుంది, తన భర్తను చంపిన వెంటనే నన్ను కూడా చంపేయండి అని ఆమె బతిమలాడిందంట. అప్పుడు వాళ్ళు ఏమని సమాధానం చెప్పారంటే, నేను నిన్ను చంపను, వెళ్ళు, వెళ్ళి మీ మోడీకి చెప్పుకోపో, ఇక్కడ జరిగింది మొత్తం అని చెప్పారు. ఆ ఉగ్రవాదుల దాడికి బలైన వారు మొత్తం దాదాపు ఆ టూరిస్ట్ ప్లేస్కి వచ్చిన వాళ్ళు, ప్లస్ అలాగే రీసెంట్గా పెళ్ళయి హనీమూన్ ట్రిప్ కోసం వచ్చేవాళ్ళు ఉన్నారు. ఒక జంట వచ్చారు అక్కడికి, కేవలం పెళ్ళయి ఒక సిక్స్ డేస్ అవుతుంది అంతే. వాళ్ళు వచ్చారు, అక్కడ ఏదో వాళ్ళు తినుకుంటూ కూర్చున్నారంట. అక్కడికి వాళ్ళ దగ్గరికి వచ్చి మరి ఐడి కార్డ్ చూపెట్టమని అడిగారు. సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ప్రతి ఒక్కరిని ఐడి కార్డ్ చూపెట్టడం, ముస్లిమా కాదా కనుక్కోవడం, హిందూ అయితే చంపేసేయడం అంతే. భర్త ఎక్కడైతే చనిపోయాడో ఆమె అలాగే పక్కనే కూర్చొని ఉంది. ఈ ఫోటో అనేది చాలా వైరల్ కూడా అయింది. ఉగ్రవాదానికి రిలీజన్ లేదని అందరు చెప్తూ ఉంటారు కదా, కానీ వాళ్ళు మాత్రం రిలీజన్ ఏదో కనుక్కొని మరీ చంపుతున్నారు. అక్కడ వాళ్ళకు మెయిన్ ప్రాబ్లం ఏమొచ్చిందంటే, జమ్మూ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత అక్కడికి చాలామంది కాశ్మీర్ పండిట్లు మళ్ళీ తిరిగి వాళ్ళ రాష్ట్రానికి వెళ్ళిపోయారు, అక్కడ స్వేచ్ఛగా బతకాలి అని చెప్పి. ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే ఉందో అక్కడ టూరిస్ట్ స్పాట్ని కూడా చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ సంఘటన విషయం తెలిసిన తర్వాత అక్కడ టూరిజం అనేది పూర్తిగా తగ్గిపోతుంది దాదాపు. ఆల్రెడీ ఇప్పుడు మొత్తం టికెట్స్ ఎవరైతే అక్కడికి బుక్ చేసుకున్నారో వాళ్ళందరూ టికెట్స్ రిజెక్ట్ చేసేసుకున్నారు. హోంమంత్రి అమిత్ షా పహల్గామ్కు చేరుకున్నారు. బైసర్ని అటవీ ప్రాంతంలో ఉగ్రదాడి జరిగిన ప్రాంతాన్ని కూడా చూశారు. అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బందిని మొత్తం అసలు ఏం జరిగిందన్న విషయం మొత్తం కనుక్కున్నారు.
అక్కడకు వెళ్ళినటువంటి గాయపడిన వారిని అందరినీ పరామర్శించారు. వారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో కనుక్కున్నారు. అక్కడ మరణించిన వారందరికీ నివాళులు కూడా అర్పించారు. హోంమంత్రి అమిత్ షా గారు మాట్లాడుతూ మన దేశం ఎప్పటికీ ఉగ్రవాదానికి తలొగ్గదని, దాడికి పాల్పడిన ఏ ఒక్కరిని కూడా ప్రాణాలతో విడిచిపెట్టేది లేదని చెప్పారు. ప్రధాని నరేంద్ర మోడీ గారు తన కేబినెట్ అత్యవసర సమావేశాన్ని చేశారు. ఇప్పటిదాకా ఇరు దేశాల మధ్య అమల్లో ఉన్నటువంటి పంతొమ్మిది వందల అరవై నాటి సింధు జలాల ఒడంబడిక నిలిపివేశారు. భారత్ పాకిస్తాన్ మధ్య అటారీ చెక్పోస్ట్ మూ మూసివేసేశారు. అధికారికంగా పత్రాలతో చెక్పోస్టు దాటి భారత్లోకి ప్రవేశించిన పాకిస్తాన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మే ఒకటవ తేదీ లోపల స్వదేశానికి తిరిగి వెళ్ళిపోవాలి అని భారత్ కేబినెట్ నిర్ణయించింది. ఈ విషయం ఏదైతే జరిగిందో తర్వాత మొత్తం భారతదేశం మీద చాలా నిరసనలు జరిగాయి. పెహల్గాంలో పర్యాటకులను పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదులు దేశవ్యాప్తంగా ఆగ్రహవేశాలు వ్యక్తమవుతున్నాయి. ఎంతమంది అయితే చనిపోయారో వాళ్ళందరికీ సంఘీభావం కూడా తెలిపారు. పెహల్గాంలో ఘటనకు నిరసనగా ముప్పై ఐదేళ్లలో తొలిసారి జమ్మూ కాశ్మీర్ మొత్తం మూత మూతపడింది. రాజకీయ పార్టీలతో సహా అన్ని వర్గాల ప్రజలు ఈ విషయాన్ని ఏదైతే ఉగ్రవాదులు దాడి చేశారో దాన్ని ఖండిస్తూ నిరసనలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో శ్రీనగర్ సహా అనేక చోట్ల చాలా బంద్ పాటించారు. అలాగే దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలోనూ ఉగ్రవాదం నశించాలి అని చాలామంది స్వచ్ఛందంగా నిరసనలు చేపట్టారు. కాశ్మీర్ ఉగ్రదాడిలో విశాఖ వాసి అయినటువంటి చంద్రమౌళి, కావలికి చెందినటువంటి మధు అనే ఇద్దరు వ్యక్తులు మృతి చెందడం జరిగింది. మృతుల కుటుంబాలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పది లక్షలకు పైగా ఆర్థిక సాయాన్ని అందించారు. నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.